అయిపోయింది.
మద్యం అమ్మకాలు తగ్గితే నష్టమేంటి? కొత్త మద్యం బ్రాండు దుష్ప్రచారమే. తప్పుడు రాతలు రాసిన పత్రికపై వంద కోట్ల దావా వేస్తాం. వేసుకోర్రి ఎవలకో జూపల్లి కృష్ణారావా వేసుకో.
జూపల్లి కృష్ణ ఎక్సైజ్ శాఖ మంత్రి
రాష్ట్ర గీతానికి తుది మెరుపులు. అవతరణ దినోత్సవం రోజు ఆవిష్కరణ. కీరవాణి సంగీత దర్శకత్వంలో ఫైనల్. ఒకటిన్నర నిమిషాల నిడివితో రానున్నది. రావాలే. ఓకే. ఇక స్వాధీనం చేసుకున్న నగదు బంగారం ముప్పై ఎనిమిది లక్షల నగదు, అరవై తులాల బంగారం.
పోయి
ఏసీపీ ఉమామహేశ్వరరావు అరెస్టు. పద్నాలుగు చోట్ల సోదాలు, ముప్పై ఐదు కోట్ల ఆస్తుల గుర్తింపు, సీజు. మార్కెట్ విలువ ప్రకారం నలభై కోట్లకు పైగానే ఉన్నది. నేను కోర్టులో హాజరుపరుస్తాం. A C P joint director Sudhindra.
ఇప్పుడు అరవై తులాలే ఉంటుంది అన్న.
Umamaheswararao sir ఏడ సంపాదించిన ఏమో కానీ గట్కేసర్లు ఐదు ప్లాట్లు ఏడినో జరిగి చెప్పు మా వాళ్ళకు. ఇల్లు ఇల్లు లేని వాళ్ళు మస్తు మంది వాళ్ళకన్నా దానం చేయొచ్చు కానీ సంపాదించి సంపాదించినా కానీ వాళ్ళకన్నా జర దానం చేస్తే అయిపో గరీబోళ్ళకు.
అందరూ పోటీ చాలా మంది ఉన్నారు. ఇది అరవై తులాలు అరవై తులాల బంగారం మిస్టేక్ పడ నీకు ఎక్కువ ఉంటుంది అనుస్తున్నా తెలిసి.
అరవై తులాలు కాదు అది ఎక్కువ ఉంటుంది.
అరవై కిలో ఎక్కువ ఉంటుంది
అరవై తులాలు అరవై తులాలు ఉంటుంది నీ టమాటాలు అన్నీ
అరవై తులాలు. మేడిగడ్డ రిపేర్ బాధ్యత ఎల్ అండ్ టీదే, సొంత ఖర్చుతో కాంట్రాక్టు సంస్థ చేపట్టాలి. స్పష్టమైన నిర్ణయం తీసుకున్న సర్కార్. కం కాంప్లికేషన్ సర్టిఫికేట్ ఇవ్వలేదని ఇరిగేషన్ శాఖ వాదన. ఇంకా పేమెంట్ జరగాల్సి ఉందన్న ప్రభుత్వం. డిఫెక్ట్ లయబిలిటీ అగ్రిమెంట్ దశకు చేరుకునే సంస్థ. ఎన్డీఎస్ఏ సిఫారసు అమలుకు రంగం సిద్ధం. ఈఎన్సీ చైర్మన్గా నలుగురితో కమిటీ. ఈ కమిటీలు వేసాడు, లోగడ కమిటీలు వేసిన ఏమైంది? మేడిగడ్డ రిపేర్ల బాధ్యత ఎల్ఎన్టీ సంస్థదే అని స్పష్టం చేసిన ప్రభుత్వం అందుకు తగిన కారణాలపైన స్పష్టమైన అభిప్రాయంతో ఉన్నది. మేడిగడ్డ బ్యారేజ్ను నిర్మించిన ఎల్ఎన్టీ కంపెనీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి complication certificate complication complication certificate సైతం ఇవ్వలేదని ఇరిగేషన్ డిపార్ట్మెంట్.
completion.
డబ్బులు మీ దగ్గర
ఏ ఇదంతా ఏం లేదే, నేను మొన్న నుంచి కూడా అదే చెప్తున్నా. ఈ మేడిగడ్డ సుందిల్ల ఇవన్నీ ఏడైతే రిపేర్లు అవుతున్నాయో నిపుణులు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చేస్తామంటారు.
ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చిండ్రనా? ఇచ్చిన మళ్ళీ మళ్ళీ వేయాలి
ఇచ్చినా కానీ మళ్ళీ చెప్తాం, చెయ్యరాది ఇట్లనే చెప్తారే, ఇక చెయ్యరు.
అంటే ఈ ఈ వర్ష వర్షాకాలం అంతే ఇక.
ఇది అవుతుంది చేస్తాము మేము పీక్తాము, అది వాళ్ళు వచ్చిర్రు, పెద్ద డాక్టర్ వచ్చిండు, అది టెస్ట్ రాలేదట, రిపోర్ట్ రాలేదట, ఇది మళ్ళీ ఆడికి పంపినాము, ఢిల్లీకి పోయింది, ఆయన నుంచి ఇంకో ఆయన పెద్ద ఆయన వస్తుండు, ఆయన చూస్తే మొత్తం కట్టినవాడు మేస్త్రీడు అవలగాడు, ఆయన వచ్చి చూస్తాడు.
అది నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ
ఇక ఇదన్నీ అంతే అంతే కాలం గడుపుతారు కన్నా.
ఆల్రెడీ వచ్చి కూడా ఇచ్చిర్రు ఇచ్చిర్రు. అదే మళ్ళీ వాళ్ళ వ్యవసాయదారులకు ఇబ్బంది కదా.